లైఫ్లో చాలాసార్లు అనుకుంటాం, అరే ఏంట్రా ఈ లైఫ్ ఇలా ఎలా ఉంది, ఇలా ఎందుకు ఇలా ఉంది, లేక లేకపోతే అరే ఇది మనకే ఎందుకు అవుతోంది లైఫ్లో, మనం మనమే ఎందుకు ఇంత స్ట్రగుల్ అవుతున్నాం లైఫ్లో, మనతోనే ఎందుకు అవుతోంది అనేది ఇలా మనం ఆలోచిస్తూ ఉంటాం. సో ఇవాళ నేను మన ప్రాక్టికల్ లైఫ్లో కొన్ని ఎపిసోడ్స్ తీసుకొని, కొన్ని మన ఎక్స్పీరియన్సెస్ని తీసుకొని దాన్ని ఒక స్పిరిచువల్ మైండ్ సెట్తో ఎలా చూడొచ్చో, అలాగే దాన్ని ఒక ఒక మీరు దాన్ని ఫెయిల్యూర్ అనుకున్నారో లేకపోతే ఒక ప్రాబ్లం అనుకున్నారో దాన్ని ఒక మీ స్ట్రెంగ్త్ లాగా ఎలా మార్చచ్చో ఈ లైఫ్ సూత్రాల్లో మనం తెలుసుకుందాం. ముందర నేను నన్ను నేను ఇంట్రొడ్యూస్ చేసుకుంటాను మీ అందరికీ. నా పేరు పరిపత్రి, నేను ప్రస్తుతం మేరీల్యాండ్ యుఎస్ఏలో ఉంటాను. నేను చిన్నప్పటి నుంచే మెడిటేషన్ అనేది నేర్చుకున్నాను. చెప్పాలంటే ఒక మా అమ్మ వూమ్లో నుంచే నేను నేర్చుకున్నాను మెడిటేషన్, ధ్యానం అనేది. ఆ తర్వాత మేనిఫెస్టేషన్ అనేది నా లైఫ్లో చాలా ఈజీగా జరిగిపోయేది. అంటే ఎలాగా, నేను ఇది చాలాసార్లు చెప్పాను కూడాను ఈవెంట్స్లో కానీ, స్కూల్కి వెళ్ళొద్దు అనుకుంటే టీచర్ వచ్చేది కాదు, స్కూల్ మూసేసేవాళ్ళు. అలాగే ఓకే నాకు బోర్ కొడుతుంది లైఫ్లో ఏదైనా అడ్వెంచర్ కావాలంటే వెంటనే ఒక ట్రావెల్ అయిపోయేది ఫ్రెండ్స్తో. సో ఇలా ఏది అనుకుంటే అది వెంటనే అయిపోయేది. కానీ నాకు అప్పుడు రెసిపీ తెలీదు, ఫార్ములా తెలీదు, ఇది ఎలా మేనిఫెస్ట్ అవుతుందో నా లైఫ్లో. కానీ నా ఫస్ట్ నా స్టోరీ షేర్ చేస్తానండి మీ అందరికీ. అలాగే నేను ఒక స్పిరిచువల్ ఫ్యామిలీలో పెరిగాను. మా ఫాదర్ పత్రిజీ, మదర్ స్వర్ణమాల పత్రి, పెద్ద సిస్టర్ ఉంది పరి పరిణిత పత్రి. సో ఈ ఫ్యామిలీలో, ఈ స్పిరిచువల్ ఫ్యామిలీలో మదరు ఫాదర్ అందరూ ధ్యానులే. అలాగే మా సిస్టర్ కూడా ధ్యాని. పెరిగినప్పుడు మా ఇంట్లో డిన్నర్ కాన్వర్సేషన్స్ కానీ, లంచ్ కాన్వర్సేషన్స్ కానీ, పాస్ట్ లైఫ్స్ ఏంటి, కుండలిని ఏంటి, ఆ వరల్డ్లో ఏ యూఎఫ్ఓని చూసాం మనం, ఇట్లాంటి మాటలతోనే నేను పెరిగాను. అంటే ఒక నార్మల్ చైల్డ్హుడ్ అంటే ఇదే నాకు. ఇంకా వేరే పూజలు లేవు, పూజలు కానీ దేవు ఏదైనా రిచువల్ సెరమనీస్ ఇవన్నీ ఏం ఏం లేకుండే ఇంట్లో. సో అలాగే పెరిగి పుస్తకాలు చదవడం అనేది చాలా ఇంపార్టెంట్. పుస్తకాలు అంటే స్పిరిచువల్ బుక్స్. నేను తొమ్మిదేళ్లకే, తొమ్మిదేంటి ఏడు సెవెన్ ఇయర్స్కే ఫాదర్ చెప్పేవారు అనమాట, బుక్స్ చదవాలి, అర్థమైనా అర్థం కాక కాకపోయినా చదవాలి అనేది ఆ ఆ ఒక్క హ్యాబిట్తోనే పెరిగాను. అలాగే నా ఫ్రెండ్స్ అందరు కూడా మెడిటేటర్సే. మేము డిస్కషన్స్ కూడా మెడిటేషన్ డిస్కషన్సే. ఎక్కడ మనం అప్పుడు ఇంకా చాలా ఇంటెన్స్గా మెడిటేషన్ చేసేవాళ్ళు, ఇప్పుడు కూడా చేస్తున్నారు అనుకోండి. అప్పుడు ఎయిట్ అవర్స్, టెన్ అవర్స్ అలా పిల్లలు కూర్చొని ఎయిట్ ఇయర్స్, టెన్ ఇయర్స్ పిల్లలు కూర్చొని మెడిటేషన్ చేసేవారు. కర్నూలులో పెరిగాను, కర్నూలు ఆంధ్రాలో. సో అలా అలా నా చైల్డ్హుడ్ ఉండింది. ఆ తర్వాత నేను ఇంజనీరింగ్ వెళ్ళాను. ఇంజనీరింగ్కి వచ్చేసరికి కొంచెం స్టోరీ మారింది. అప్పుడు నాకు ఒక నార్మల్ లైఫ్ చూడాలని, అంటే ఫ్రెండ్స్, నార్మల్ ఫ్రెండ్స్, నార్మల్ మాటలు, పార్టీలు, బాయ్ ఫ్రెండ్స్ ఇవన్నీ ఎక్స్పీరియన్స్ చేయాలని. సో ఈ మెడిటేషన్కి కొంచెం నేను దూరంగా వెళ్ళాలని అప్పుడు నేను డిసైడ్ చేశాను. సో అలాగే ఇంకా అప్పుడు మెడిటేషన్ కాదు, I want to experience normal life style. అలా మెల్లిమెల్లిగా స్టార్ట్ అయింది ఇంజనీరింగ్లో. ఆ ఇంజనీరింగ్ తర్వాత మాస్టర్స్కి నేను యూఎస్ వెళ్ళానండి టూ థౌజండ్ ఫోర్లో. యూఎస్ వెళ్ళినప్పుడు అక్కడ నేను నా ఎన్వైర్న్మెంటే కంప్లీట్లీ డిఫరెంట్. అంటే అక్కడ నా ఫ్రెండ్స్ కానీ, అక్కడ ఉన్న మా family members, extended family members కానీ ఎవ్వరూ మెడిటేషన్ అంటే ఇష్టం లేదు. ఇష్టం లేదని కాదు, వాళ్ళకి తెలీదు దాని గురించి, ఒక ఎనర్జీ గురించి తెలీదు. నేను చిన్నప్పటి నుంచి నేర్చుకున్నది ఏంటి, we create our own reality అనేది నేను నేర్చుకున్నాను. అలాగే నేను నా లైఫ్ని కూడా జీవించాను. కానీ అక్కడ వెళ్ళేసరికి అది ఒక ఒక ఏలియన్ కాన్సెప్ట్. అంటే ఆ కాన్సెప్ట్ ఎవరికి అర్థం కాలేదు. మనం ఏంటి మన లైఫ్ని క్రియేట్ చేసేది, ఈ రియాలిటీ ఇది ఇలాగే నడుస్తుంది, సొసైటీ ఎలా ఉంటుందో అలాగే మనం వెళ్ళాలి. అంటే జాబ్ కోసం స్ట్రగుల్ అవ్వాలి, మాస్టర్స్ కంప్లీట్ అవ్వాలంటే స్ట్రగుల్ అవ్వాలి, మళ్ళీ అక్కడ వీసా ఇష్యూస్, ఇవన్నీ మీకు తెలిసినవే, మీకు ఇవన్నీ I'm sure imagine చేయగలరు. సో అలాంటి ఎన్వైర్న్మెంట్లో ఉన్నప్పుడు నేను మెల్లిగా నేను ఏం అనుకున్నానంటే, నా నేను ఆ ఎన్వైర్న్మెంట్లో యాక్సెప్ట్ అవ్వాలి అంటే, నాకు ఆ గ్రూప్లో నేను ఫిట్ ఇన్ అవ్వాలి అంటే నేను వాళ్ళ మైండ్ సెట్లోకి వెళ్ళాలి. సో అలా మెల్లిమెల్లిగా నేనే పర్మిషన్ ఇచ్చాను నా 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 ఆ మైండ్ సెట్ని యాక్సెప్ట్ చేయాలని. అంటే ఏంటి, ఎస్ జాబ్స్ ఈజీగా దొరకవు, స్ట్రగుల్ అవ్వాలి, రిలేషన్షిప్స్ అంటే ఈజీ కాదు, లేదా success రావాలి అంటే మనం ఒక మార్గంలోనే వెళ్ళాలి. success అంటే ఇదే, ఫస్ట్ success అనే ఒక డెఫినేషన్ కూడా ఇదే, అంటే ఇంజనీరింగ్ చేయాలి, ఇంజనీరింగ్ తర్వాత ఒక కార్పొరేట్ జాబ్, జాబ్ వచ్చాక దాని పొజిషన్. సో ఇదే ఒక మైండ్ సెట్ అనేది క్రియేట్ అయింది. సో మెల్లిమెల్లిగా దాంట్లో నేను కంప్లీట్గా వెళ్ళిపోయాను. వెళ్ళిపోయినప్పుడు అంటే ఒక ఫియర్ మైండ్ సెట్, అంటే అందరినీ ప్లీజ్ చేయడం. ప్లీజ్ చేయడం అంటే ఇప్పుడు ఎవరికి ఏది నచ్చితే అదే మాట్లాడడం. ఎందుకు? అలా చేస్తే నేను యాక్- నన్ను యాక్సెప్ట్ చేస్తారని. నాకు లవ్, ఇప్పుడు అందరికీ ఉన్న బేసిక్ నీడ్ ఏంటి? మనం లవ్ని షేర్ చేసుకోవాలి. అంటే ఆహ్, ఒకరిని ఒకళ్ళు మనం ఒక బిలాంగింగ్ కావాలి, షేరింగ్ కావాలి. సో అది కా అది కావాలి అంటే మనం ఎస్ అంటే ఎవరికి నచ్చింది అది మాట్లాడితే ఈజీ అయిపోతుంది కదా లైఫ్. ఎందుకు ఊరికే కొట్లాడడం, ఎందుకు ఊరికే ఆర్గ్యూ చేయడం, ఇది కాదు మెడిటేషన్ ఉంది అని చెప్పడం. అలా ఈజీ రౌట్ తీసుకొని వెళ్ళిపోదామని అ- అదే అయింది. సో నేను పీపుల్ ప్లీజర్, అలాగే ఫియర్లో ఉండడం, ఇవన్నీ చేస్తూ చేస్తూ మంచి కార్పొరేట్ జాబ్ వచ్చింది, ఆ, ఆ, మంచి పొజిషన్ ఉండింది. అలాగే ఆ, అప్పుడు ఆ, పెళ్ళి కూడా అయ్యింది to the one I loved. So so ఇవన్నీ కూడా మంచిగా, ఎందుకంటే I was నేను చాలా ఎక్సైటెడ్ కూడా ఉండే. ఆ లైఫ్ని నాకు నచ్చింది, ముందర నచ్చింది. సో మంచి జాబ్ వచ్చింది, మంచి you know పైసలు కూడా బాగుండే, మంచి ఇల్లు, లగ్జూరియస్ అపార్ట్మెంట్, ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్. కానీ మెల్లిమెల్లిగా ఏదో మిస్సింగ్ అవుతూ ఉండింది. హార్ట్లో ఒక వాయిడ్ ఉండింది. అది ఎంత సోషల్ లైఫ్ ఉన్నా, ఎన్ని పార్టీస్కి వెళ్ళినా, ఎన్ని ఈవెంట్స్, ఫ్రెండ్స్ ఇంటికి రావడం అవన్నీ ఉన్నా కానీ అది అది ఫిల్ అవ్వలేదు. నాకు ఎప్పుడు అనిపించేది ఇదేంటో నాకు సోల్ని టచ్ అవ్వట్లేదు, ఒక ఒక సోల్కి టచ్ అయ్యే కాన్వర్జేషన్ ఎప్పుడు ఉండలేదు. సో నాకు నాకే అర్థం కాలేదు ఏం మిస్సింగ్ అవుతుందో నా లైఫ్లో. సో అంటే కాన్వర్జేషన్స్ ఫుడ్ గురించి కానీ, పార్టీలు కానీ, లేకపోతే మూవీస్ కానీ అన్నీ మంచిగా ఉండేది. కానీ స్టిల్ ఏదో ఏదో లోటు ఉండేది. అయినా ఇగ్నోర్ చేశాను. అయినా అలాగే లైఫ్ ముందుకు సాగించాం. Then travel కూడా, ట్రావెలింగ్ అంటే ఇష్టం ఏమో, ట్రావెల్ చేస్తే ఈ వాయిడ్ నిండుతుందేమో అని. సరే ట్రావెల్ చేద్దాం, ట్రావెల్ చేసాం, యూరోప్ తిరిగాం, అన్నీ తిరిగాం, అయినా ఇంకా వాయిడ్ అలాగే ఉంది. అది ట్రావెల్ కూడా పూర్తి చేయలేదు. అంటే ఏంటి, మంచి పైసలు వచ్చినా, మంచి జాబ్ ఉన్నా, మంచి పొజిషన్ ఉన్నా ఆ హా వాయిడ్ అనేది అలాగే ఉంటుంది. అలాగే ట్రావెల్ చేసిన వాయిడ్ అనేది అలాగే ఉంటుంది. ఇంకా ఇగ్నోర్ చేస్తూ చేస్తూ ఆఖరికి ఇంకా మెల్లిగా ఫిజికల్ ప్రాబ్లమ్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి నాకు. అంటే మెల్లిగా ఫస్ట్ మైగ్రేన్, మైగ్రేన్స్ ఎప్పుడూ లేకుండే నాకు. మైగ్రేన్స్ స్టార్ట్ అవ్వడం. మైగ్రేన్స్ అంటే మీకు మీకు ఉంటే మీకు అర్థమవుతుంది ఏంటంటే కంటిన్యూస్ త్రీ డేస్ హెడేక్, అలాగే లైట్ పడిందంటే ఇంకా అది ఇంకా ఎక్కువ ఒక హ్యామర్ తీసుకొని లోపల కొట్టినట్టు అంత హెడేక్. అంటే రూమ్లో కూర్చొని లైట్స్ అన్నీ మొత్తం ఆఫ్ చేసేసి సౌండ్ ఉండకూడదు, లైట్ ఉండకూడదు, ఎందుకంటే అవి రెండు ఉంటే హెడేక్ వచ్చేస్తుంది. సో అలాగా త్రీ ఫోర్ డేస్ రూమ్లో ఉండి, సో ఇలాంటి హెడేక్స్, షోల్డర్ పెయిన్స్, స్ట్రెస్ వల్ల షోల్డర్ పెయిన్స్, సో ఇలా మెల్లిమెల్లిగా ప్రాబ్లమ్స్ వచ్చినా అయినా ఇగ్నోర్ చేస్తూ అలాగే ముందర ఇంకా అదే స్ట్రగుల్ అవుతూ లైఫ్లో ట్యాబ్లెట్స్ వేసుకుంటూ కంటిన్యూస్గా ఎవ్రీ డే యూఎస్లో టాలినాల్ అని వేసుకుంటాం అనమాట హెడేక్స్కి.
ఎవ్రీడే టాలినోల్ అవేవో పిపర్మెంట్స్ లాగా వేసేసుకోవడం, ఆఫీస్ వర్క్ చేయడం. సో ఇలాగే కంటిన్యూస్గా నా లైఫ్లో ఒక two three years complete ignoring. ఆ ప్రాబ్లం వచ్చిందంటే ఇగ్నోర్, ట్యాబ్లెట్స్ వేసుకో, కంటిన్యూ. సో ఇలా చేసి చేశాక then పెళ్ళయ్యాక then I wanted to become a mother. ఆ టైంలో then I had problems. So నేను ఈ ప్రాబ్లం వచ్చినప్పుడు కూడా అప్పుడు ఒక అవేకనింగ్ కాల్ అయ్యింది నాకు. అదేంటంటే డాక్టర్ ఏమన్నారంటే నార్మల్ ప్రెగ్నెన్సీ అవ్వదు అని. సో then the awakening ఏంటంటే how can ఒక డాక్టర్ నాకు ఎలా చెప్పగలడు నేను మదర్ అవుతానో లేదో, నేనే డిసైడ్ చేస్తాను నేను మదర్ అవుతాను అని. సో అప్పుడు నా ఒక అవేకనింగ్ జర్నీ అనేది స్టార్ట్ అయింది. అంటే అవేకనింగ్ అంటే ఒక నా నా రూట్స్కి కనెక్ట్ అవ్వడం. సో ఆ టైంలో నేను డిసైడ్ ఒక డెసిషన్ తీసుకున్నాను. అది ఏంటంటే నేను మదర్ అవుతాను, నేను నా రియాలిటీని నేనే క్రియేట్ చేసుకుంటాను అనేది ఒక అవేకనింగ్ ప్రాసెస్ నా లైఫ్లో మొదలైంది. దాంతో నేను నా లైఫ్ అంతా three one eighty degrees change అయిపోయింది. కంప్లీట్లీ మైండ్ సెట్ కానీ ఎలా నా హెడేక్తో హెడేక్తో మొదలైన నా ఫిజికల్ ప్రాబ్లమ్స్ ఎలా హీల్ చేసుకున్నాను, అలాగే రిలేషన్షిప్స్లో ఇప్పుడు ఆఫీస్లో చెప్పాను, కెరియర్లో కెరియర్లో కూడా అసలు ఎంత బ్యాడ్ ట్రీట్మెంట్ అంటే పని చేసిన దానికి అప్రిసియేషన్ లేదు. అండ్ అందులో ఒక నేను ఒక I remember still remember ఒక మీటింగ్లో మొత్తం all men sitting, I'm alone sitting. Promotion రావాలని అది కావాలని I was very ambitious. Even now నేను అంబిషియస్, కానీ రావాలంటే ఇప్పుడు అందరు మెన్ మేల్ డామినేటెడ్ ఒక you know ఎన్వైరన్మెంట్లో ఎలా ఒక ఉమెన్ ఎక్కువ మా అంటే గట్టిగా మాట్లాడాలి, అందరు వినాలి అంటే how can అది ఎలా చేయాలి, ఆ స్ట్రగుల్ అవుతూ అక్కడ కూడా ప్రాబ్లమ్స్ ఉండి కెరియర్లో కూడా it was not easy. So ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఇది ఒక రాక్ బాటమ్ అనుకోండి, ఇది అంతకంటే ఇంకా నేను కిందకి వెళ్ళలేను. That was my rock bottom. Relationships కానీ ఫిజికల్గా కానీ కెరియర్గా కానీ ఇంకా ఇంతకంటే ఇంకా లోవర్ ఉండదేమో అన్న స్థితిలో ఒక ఒక వేకప్ కాల్ లాగా నాకు ఒక డెసిషన్ తీసుకొని నా లైఫ్ని నేను ట్రాన్స్ఫార్మ్ చేసుకున్నాను. Today I have two beautiful kids. I'm a mother, I'm an entrepreneur, I have my own business. ఒక విమెన్ ఎంపవర్మెంట్ కోచ్ లాగా, అంటే I women all over the వరల్డ్తో I work where ఏదంటే వాళ్ళని ఒక కాన్ఫిడెన్స్ బూస్టింగ్ కానీ ఎగ్జిక్యూటివ్స్, ఆంటర్ప్రినర్స్ అందరితో, కార్పొరేట్ విమెన్తో వర్క్ చేస్తాను. నా లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఎలా నేను సక్సెస్ఫుల్లీ కాన్ఫిడెన్స్తో నేను ఎలా ఓవర్కమ్ అయ్యానో అదే రెసిపీని నేను షేర్ చేస్తూ విమెన్తో ఎస్పెషలీ వాళ్ళ మ్యాగ్నెట్ మైండ్ అనే ఒక సీరీ ఒక ప్రోగ్రామ్ లాంచ్ చేశాను. ఏదంటే మనము మన మైండ్ సెట్తో ఎలా మన లైఫ్ని చేంజ్ చేసుకోవచ్చు, ఎలా మన కాన్ఫిడెన్స్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. అండ్ ఎస్పెషలీ విమెన్, ఇది విమెన్ కోసము. Because నాకు ప్యాషన్ ఏంటంటే ప్రతి ఒక్క విమెన్ తన నచ్చిన పని చేస్తూ ఎక్స్ట్రీమ్లీ అబండెంట్ రిచ్ ఉండాలి అని, అది నా ప్యాషన్. అంటే హస్బెండ్ రిచ్ ఉన్నా, ఫాదర్ రిచ్ ఉన్నా, బట్ అది కాకుండా ఉమెన్ మాత్రం ఇండిపెండెంట్, ఫైనాన్షియల్లీ ఇండిపెండెంట్ అవ్వాలి. అండ్ అలాగే కాకుండా స్లేవ్ కాకూడదు. అంటే పైసల కోసం ఏది నచ్చిన నచ్చని జాబ్ చేయకుండా మీకు ఏది ఇష్టమో దాంట్లోనే కెరియర్ క్రియేట్ చేసుకుంటూ how can we attract అనేది ఒక ప్రోగ్రామ్ నేను క్రియేట్ చేశాను. అలాగే నేను పిరమిడ్స్ గురించి, క్రిస్టల్స్ గురించి కూడా కోర్సెస్ క్రియేట్ చేసి I certify people, all men and women as crystal practitioners or therapist అని అది ఒక కోర్స్. సో ఇలాంటి కోర్సెస్ క్రియేట్ చేసి pro magnet mind series master మైండ్తో అది నా బిజినెస్. అలాగే పిఎస్ఎస్ఎం గ్లోబల్ అనే ఒక గ్లోబల్ వింగ్, పిఎస్ఎస్ఎం ఒక అఫిలియేటెడ్ గ్లోబల్ వింగ్ మొదలెట్టాము ట్వంటీ ట్వంటీలో. దాని మిషన్ ఏంటంటే మనం మొత్తం గ్లోబల్గా అంటే అన్ని కంట్రీస్, ఈ ప్లానెట్ ఎర్త్ మీద ఉన్న అన్ని కంట్రీస్కి మన ఆనాపానసతి మెడిటేషన్, పిరమిడ్ ఎనర్జీ, ఇంకా వెజిటేరియనిజం అంటే ప్లాంట్ బేస్డ్ లివింగ్ అనే ఒక ఈ త్రీ పిల్లర్స్ని మనం షేర్ చేయాలి, మనం స్ప్రెడ్ చేయాలి అని ఒక మిషన్తో P S S M global, pyramid spiritual societies global అనే non profit voluntary non cult ఆర్గనైజేషన్ని స్థాపించాము యుఎస్ఏలో. సో దాని ద్వారా మేము ట్వంటీ కంట్రీస్కి రీచ్ అయ్యాము. మిడిల్ ఈస్టర్న్లో పాకిస్తాన్, ఖతార్, సౌదీ అరేబియా ఈ కంట్రీస్లో అందరూ మెడిటేషన్ మొదలెట్టారు. అలాగే వాళ్ళు ప్లాంట్ బేస్డ్ లివింగ్ ఒక దాన్ని కూడా వాళ్ళు అడాప్ట్ చేశారు. అలాగే మన సౌత్ అమెరికాలో స్పానిష్ మూమెంట్ మొదలెట్టాము, పిఎస్ఎస్ఎం స్పానిష్ మూమెంట్. మన half of the planet Spanish మాట్లాడుతుంది. సో అక్కడికి మనం మెడిటేషన్ నేర్పియాలని, ఎందుకంటే మెడిటేషన్ మన ఇండియన్స్కే కాదు, మన తెలుగు వాళ్ళకే కాదు, ఈ ధ్యానం అనేది ఇది అందరికీ పొందాలి, అందరూ నేర్చుకోవాలని. యూరప్లో యూరప్లో చాలా చాలా మూమెంట్ ఇప్పుడు. సో ఇలాగా ఒక మిషన్తో ఒక కొలాబరేషన్స్, వేరే హార్ట్ సెంట్రిక్ అంటే మన వాల్యూస్తో మ్యాచ్ అయ్యే ఆర్గనైజేషన్స్ చాలా ఉన్నాయి. వాళ్ళతో కొలాబరేట్ అవుతూ ఈ యొక్క మెసేజ్ని ఫ్రీ క్లాసెస్ ద్వారా లేకపోతే ఎక్స్పర్ట్ స్పీకర్స్తో పెయిడ్ క్లాసెస్ ద్వారా ముందుకు తీసుకెళ్తున్నాము పిఎస్ఎస్ఎం గ్లోబల్. సో అలా ఒక టూ వింగ్స్, ఒక ఇద్దరు బ్యూటిఫుల్ కిడ్స్. ఇది నా లైఫ్ ఇప్పుడు. అంటే నేను ఇప్పుడు పొద్దున్న లేచిన దగ్గర నుంచి నాకు ఏది కావాలో, నాకు ఏది ఆ, నా సోల్కి ఆనందం ఇస్తుందో అదే పని చేస్తూ ఎక్స్ట్రీమ్లీ అబండెంట్ లైఫ్ని క్రియేట్ చేశాను.